బాలుని చెంప పగలకొట్టిన సత్యం ఇంకా రోహిణి ఇంట్లోకి రాకుండా ఇంకా నిజం తెలిసిపోయిందని భయముతో ఇంకా వణికిపోతున్న రోహిణి అసలేం జరిగింది, అసలు బాలుని ఎందుకు కొట్టాడు సత్యం, ఇంకా రోహిణి బండారం బయట పడిపోయిందా, ఇంకా అన్ని విషయాలు తెలుసుకునే ముందు గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే ఇంకా రోహిణి మాత్రం చాలా భయంతో ఇంకా దివ్య వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతుంది. ఇంకా ప్రభావతి ఇంకా మనోజ్ ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయదు. ఇంకా నిజం తెలిసిపోయింది, బాలు మీనా ఇంకా నా నిజమేంటో నా బయోగ్రఫీ ఏంటో నేను చెప్పిన అబద్ధం ఏంటో అంతా బయట పెట్టేశారు. ఇంకా నా జీవితం నాశనం అయిపోయింది, ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నాకు ఈ రెండో పెళ్ళి కూడా నాకు అచ్చు రాలేదు, నా జీవితం రోడ్డు పాలైపోయింది. ఇంకా అత్తయ్య ఇంకా మనోజ్ ఇద్దరు ఫోన్ చేస్తున్నారు. మనోజ్ నా పైన చాలా ప్రేమ చూయించాడు, నన్ను చాలా ఇష్టంగా ప్రేమించాడు, నేను అన్నమాట కాదనలేదు. ఇంకా అత్తయ్య మాత్రం నన్ను ఇంటి పెద్ద కోడలిగా నన్ను చాలా ఇంకా గొప్పగా నెత్తిపైన పెట్టుకుంది. ఇంకా నిజం తెలిసిపోయినట్టుంది, అందుకే నాకు కాల్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా చాలా భయంతో ఉండిపోతుంది. అప్పుడు దివ్య అంటుందన్నమాట, ఈ విషయాలు నువ్వు ఇంకా ఫోన్లో మాట్లాడుకునేటివి కావు, ఎన్ని రోజులకైనా నిజం తెలియాల్సిందే. నీ జీవితం బాగుండాలి అంటే అసలు నువ్వు పెళ్ళికి ముందే మనోజ్ నిన్ను సీరియస్గా ఇష్టంగా ప్రేమించాడు, అప్పుడు నువ్వు మనోజ్కైనా నిజం చెప్పేదుండే, నాకు పెళ్ళయింది, నాకు కొడుకున్నాడు అని. ఇంకా మనోజ్ని కూడా నువ్వు మోసం చేశావు, అందుకే నువ్వు నీ అత్తయ్య మనోజ్ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అత్తయ్య, నేను ఇది కావాలని చెయ్యలేదు, నా జీవితం గురించి నేను మనోజ్ని ప్రేమగా చాలా ఇష్టంగా ఇష్టపడ్డాను కాబట్టి నేను ఈ అబద్ధం ఆడాల్సి వచ్చింది. నేను నిజం చెప్తే అసలు మనోజ్ నన్ను పెళ్లి చేసుకోడు, ఇంకా మీరు కూడా నన్ను కోడలిగా యాక్సెప్ట్ చెయ్యరు, కాబట్టి నేను ఈ నిజాన్ని దాచాను అత్తయ్య అని చెప్పి వెళ్ళి వాళ్ళ కాళ్ళపైన పడు అని చెప్పి ఇంకా దివ్యానైతే చెప్తుంది. అప్పుడు రోహిణి అంటుందన్నమాట, ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా మా అత్తయ్య అసలు నన్ను ఉంచదు, చంపేస్తుంది. ఇంకా ఇంటికి వెళ్తే అసలు నేను ఇంకా ఇంటికి వెళ్తానా, ఇంకా నా మొహాన్ని వాళ్ళకు చూపిస్తానా, నేను అసలు ఉండను, నేను చనిపోతాను అని చెప్పి అనుకుంటుందన్నమాట. ఇంకా అలాగే కాల్ చేస్తూ ఉంటారు. ఇంకా దివ్య మాత్రం ఇంకా తనకి నచ్చ చెప్పి అయితే పంపిస్తుందన్నమాట. ఇంకా ఒకే తీరుగా కాల్ చేస్తుంటే ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేయి అని చెప్పేసి అంటాడు. ఇంకా అనేసరికి ఇంకా మనోజ్ కాల్ అయితే లిఫ్ట్ చేస్తుందన్నమాట.
ఇంకా వాళ్ళు మనోజ్ మాట్లాడుతూ, ఏమైంది రోహిణి, ఎక్కడున్నావు నువ్వు, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, ఇంకా దివ్య ఫ్రెండ్ దగ్గరికి వెళ్తానన్నావు, ఇంకా అమౌంట్ రెడీ కాలేదా, వెళ్ళలేదా అని చెప్పి ఇంకా నార్మల్గా ప్రేమగా మాట్లాడేసరికి ఇంకా రోహిణి అయితే షాక్ అయిపోతుందన్నమాట. ఏమైంది మనోజ్ ఎందుకు అని చెప్పేసి అంటే, ఎందుకు ఏం తెలియలేదా నీకు, ఎందుకింత కూల్గా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుందన్నమాట. అప్పుడు మనోజ్ అంటాడు, ఏంటి రోహిణి ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, ఏ విషయము తెలియలేదా అని చెప్పేసి అంటున్నావు అంటే, ఏం లేదు ఏం లేదు వస్తున్నాను, బాలు మీనా ఇంటికి వచ్చారా అని చెప్పేసి అంటే, వచ్చారు వాళ్ళు, నీకోసమే వెయిటింగ్, ఇక్కడ పూజ చేయడానికి అమ్మ నీకోసమే వెయిట్ చేస్తుంది, అందుకే అమ్మ చేసినా నేను చేసినా అసలు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఎందుకు అని చెప్పి మేము అడుగుతున్నాము, అసలు నువ్వు కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇంకా మనోజ్ అయితే నార్మల్గా మాట్లాడేసరికి ఇంకా రోహిణి అయితే అప్పుడు నిమ్మల పడుతుంది. వామ్మో తెలియలేదా, ఓకే అమ్మయ్య నేను వెళ్తాను ఇంటికని అయితే ఇంకా ఇంటికైతే వస్తుందన్నమాట. ఇంకా ప్రభావతి అయితే దుమ్ము దులుపుతుంది రోహిణిని. ఏమైంది, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లేపవా, అసలు మనిషివి కావా, ఎన్నిసార్లు చేయాలి, ఇంటికి పెద్ద కోడలివి నువ్వు, ఇక్కడ పూజ జరుగుతుంది, నువ్వు ఖచ్చితంగా ఉండాలని నేను పొద్దున్నే చెప్పాను కదా, అందరున్నారు, నీ ఒక్కదాని గురించి ఎంతసేపు వెయిట్ చేయాలి అని చెప్పి అంటుందన్నమాట. సారీ అత్తయ్య సారీ, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి, దివ్య వాళ్ళ నాన్నకి సిజరింగ్ అయ్యింది, తనకి డబ్బులు కావాలి అంటే వెళ్ళి చూసేసి వచ్చాను అత్తయ్య, అందుకే లేట్ అయింది అని చెప్పేసి అంటే, అయ్యో అవునా రోహిణి, ఓకే వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి రా అని చెప్పేసి ఇంకా ప్రేమగా అనేసరికి ఇంకా రోహిణి అనుకుంటుందన్నమాట, వామ్మో దేవుడా, ఇంకా వీళ్ళకి నిజం అనేది తెలియలేదు, తెలిసి ఉంటే ఈ స్టేజ్లో నేను అసలు బ్రతికుండేదాన్ని కాదు, మా అత్తయ్య నన్ను ఎంత ప్రేమగా దగ్గరికి తీసిందో అంత మూర్ఖంగా నన్ను మెడలు పట్టి ఇంకా చంపేసి ఇంట్లో నుంచి బయటకి గెంటేసింది, వామ్మో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకైతే తెలియొద్దు, అసలు వాడు మీనాని ఎందుకు కిడ్నాప్ చేశాడు, అసలు మీనా ఎందుకు వాడిని అరెస్ట్ చేయించింది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఇంకా రోహిణి అయితే ఇంకా మెల్లగా మీనా దగ్గరికి వెళ్ళి ఇంకా నిజాన్ని తెలుసుకోవాలనే ప్రయత్నిస్తుందన్నమాట. ఇంకా విషయం తెలుసుకునే విషయం ఇంకా మీనా దగ్గరికి వెళ్ళి ఏమైంది మీనా, ఎందుకు ఇలా అలా అని చెప్పేసి, ఎందుకు నిన్ను కిడ్నాప్ చేశారు, అక్కడ పూలిచ్చావు కదా అక్కడ లేవు, బాలు వచ్చాడంట నాకు దివ్య చెప్పింది అని చెప్పి ఇంకా కవరింగ్ చేసేసరికి ఇంకా మీనానైతే అంతా చెప్తుందనమాట. చెప్పేసరికి అప్పుడు రోహిణి అమ్మాయ్య దీనికోసమా వీడు ఇంకా బాలు కంట్లో కూడా పడ్డాడా, ఇంకా మీనా కంట్లో కూడా పడ్డాడా, ఇంకా నయ్యం ఇంకా నా గురించి చెప్పలేదు అని చెప్పి అయితే ఇంకా రోహిణి అయితే ఇంకా నిమ్మలం హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఇంకా అప్పుడే ఇంకా శృతి మాత్రం వాళ్ళ అమ్మకి కాల్ చేసి చెప్తుందన్నమాట, అమ్మ ఇంకా మాకు అదే టెన్షన్ అవుతుంది, ఇంకా 5 లక్షలు కావాలట మాకు, ఇంకా ఎవ్వరి రూమ్ వాళ్ళకి బెడ్రూమ్స్ లేవు కాబట్టి బాలు వాళ్ళు బయట పడుకుంటున్నారు కదా, ఇంకా మీనాకి హెల్త్ బాగోలేక ఇంకా రోహిణి వాళ్ళ రూమ్లో పడుకోవడం వల్ల ఇంకా చాలా గొడవ అయింది. అందుకే ఇంకా మామయ్య మాత్రం డిసైడ్ అయ్యి మేము ముగ్గురం ప్రతి నెల డబ్బులు ఇవ్వాలి, ఇస్తే ఆ డబ్బులతో మామయ్య ఇల్లు కడతా రూమ్ కడతా అని చెప్పేసి అంటున్నాడు. దానికోసమే చాలా టెన్షన్ అవుతుంది అని చెప్పి ఇంకా శృతి మాత్రం వాళ్ళ అమ్మకు ఒక మంచి గొడవ క్రియేట్ చేసే సిచ్యువేషన్ అయితే చెప్తుందన్నమాట. ఇంకా అప్పుడే ఇంకా తనైతే ఆహా ఇంకా నాకు మంచి సిచ్యువేషన్ దొరికింది, ఇంకేంటి ఇంకా బాలుగాడి సత్యంగాడి పంతం పట్టొచ్చు, ఇంకా నా కూతురిని అల్లుడిని ఇంకా నా ఇంటికి తెచ్చుకోవచ్చు, మంచి సలహా ఇచ్చావు శృతి నువ్వు అని చెప్పి ఇంకా శృతికి అయితే నూరిపోయడానికి ట్రై చేస్తుంది. చెప్పాను కదా నేను ఆ ఇరుకింట్లో ఉండొద్దు, ఇంకా ఏ విషయం అయితే అవుతుందో ఇంకా ఆ విషయం అవుతుంది అని చెప్పి నాకు తెలుసు, నేను చెప్పాను కదా ముస్ట్ ఆఫ్టర్ 5 లక్షలతో నువ్వు రూమ్ కట్టుకుంటావా, అక్కడ రూమ్ లేకుండా ఏం లేకుండా ఎందుకు అలా ఉంటున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చేసేయ్ శృతి, ఇల్లు ఇంత పెద్దగా ఉంది, అసలు నీకేం తక్కువ అని నువ్వు అక్కడ ఉంటున్నావు అని చెప్పి అనేసరికి శృతి అంటుందన్నమాట, అమ్మ నువ్వు మా విషయంలోకి దూరాల్సిన అవసరం లేదు, నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను, నేను ఇబ్బంది పడుతున్నానని నీకు చెప్పానా, నేను ఏదో మాట వరుసకు చెప్పాను అంతే, కానీ మాకు ఇక్కడ ఏం ఇబ్బంది లేదు, మేము కట్టుకోగలము, మామయ్య కడతాడు ఖచ్చితంగా, మేము కట్టుకుంటాం, మేము చాలా హ్యాపీగా ఉన్నాము, నేను అక్కడికన్నా ఇక్కడనే చాలా హ్యాపీగా ఉన్నాను, నువ్వు నా విషయంలోకి దూరకు అని చెప్పి ఇంకా శృతి మాత్రం సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అయితే పెట్టేస్తుంది. అప్పుడు మాత్రం ఇంకా తనైతే అస్సలు ఊరుకోదు. ఇంకా శృతి నువ్వు పెట్టేశావే ఇంకా వాడి పంతం పడతా నేనని చెప్పి ఇంకా అదే కుళ్ళుతోని ఉంటుందన్నమాట. ఇంకా అందరూ ఇంట్లో మాత్రం హ్యాపీగా అందరూ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి పూజకైతే సిద్ధమై కూర్చుంటారు. చాలా హ్యాపీగా సందడి సందడిగా. ఇంకా బాలు మాత్రం ఇంకా రవి పైన, ఇంకా మనోజ్ పైన, రోహిణి పైన, శృతి పైన కామెంట్స్ చేస్తూ ఉంటాడు. అలాగే ప్రభావతి పైన కూడా కామెంట్స్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా సందడి సందడిగా హ్యాపీగా జరుగుతున్న సందర్భంలో ఇంకా శృతి వాళ్ళ అమ్మ వస్తుంది ఇంట్లోకి. వచ్చి ఇంకా అప్పుడే ఏం చేస్తున్నారు అని చెప్పి ఇంకా నార్మల్గా మాట్లాడుతుంది. ఇంకా శృతి కూడా అంటుంది అనమాట, ఏంటమ్మా ఇలా వచ్చావేంటి ఇంత సడన్గా అని చెప్పేసి అంటే, ఏం లేదు నేను చూడాలనిపించింది అందుకే వచ్చాను అని చెప్పి ఇంకా చెప్తుందనమాట. ఇంకా అందరూ కూర్చోండి అని చెప్పేసి అంటే తనైతే కూర్చోదు. ఇంత ఇరుకడంలోన నేను ఎక్కడ కూర్చుంటానేంటి, అసలు మా చెప్పులు పెట్టే రూమ్ అంతా కూడా లేదు మీ ఇల్లు, మీ ఇంట్లో నేను ఎలా కూర్చుంటానని చెప్పి చాలా అవమానిస్తుందన్నమాట. అలా అవమానించేసరికి శృతి కూడా ఇంకా తనపైకి సీరియస్ అవుతుంది. ఇంకా సీరియస్ అయిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా తను అంటుందన్నమాట, మా అమ్మాయి చెప్పింది ఇల్లు కట్టుకుంటున్నారంట కదా, మీకు కనీసం పడుకోవడానికి కూడా రూమ్ లేదంట కదా, ఇంకా అందరూ ఇంకా ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగేసి మరీ రూమ్ కట్టుకుంటున్నారంట కదా, ఈ బాలు మీనా వల్ల అసలు నా కూతురు చాలా ఇబ్బంది పడుతుంది, నా అల్లుడు నా కూతురు అసలు వాళ్ళకి పడుకోవడానికి కూడా రూమ్ లేదంట, అసలు నా కూతురు ఎంత లెవెల్గా పెరిగింది తెలుసా, ఎంత గొప్పగా పెరిగింది తెలుసా, అసలు ఏ లోటు లేకుండా పెరిగింది. మా ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా మేము మంచి మంచి ఇల్లులు కట్టించాము. కానీ ఆఫ్టర్ ఆల్ నా కూతురు పడుకోవడానికి రూమ్ లేదు. అసలు ఇంత ఇరకడం ఇంట్లో అసలు నా కూతురు ఉండదు, అసలు ఎందుకు ఉంటుంది? నా కూతురిని అల్లుడిని తీసుకొని వెళ్తాను, లేదంటే నేను ఒక మంచి ఇల్లు కొనిస్తాను నా కూతురికి అల్లుడికి, అసలు ఇక్కడ వద్దు, ఈ బాలు వల్లనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి ఇంకా నోటికొచ్చినట్టుగా బాలుని మీనని చాలా కించపరుస్తుందన్నమాట. ఇంకా మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు ఏం లేదు, అసలు ఒకరికి ఇల్లే లేదు కాబట్టి ఏంటి ఇక్కడ కూడా అలాగే పడుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు ఇక్కడికి వచ్చి అలా చేస్తుంది అని చెప్పి ఇంకా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంకా ప్రభావతి కూడా ఇంకా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది. ఏంటి ఇంకా తినకి రూమ్ కావాలట, అసలు వీళ్ళని ఇంట్లో నుంచే బయటకి పంపిస్తానే అనుకుంటున్నాను, కానీ అయినా కానీ ఇంకా వీళ్ళు రూమ్ కావాలి అని చెప్పి మా ఆయనని అంటున్నాడు. అదేం లేదు వదిన గారు, నేను మీ కూతురికి ఎట్లాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను కదా, అసలు మీ కూతురు ఎప్పుడూ తనకి రూమ్ నేను స్పెషల్గా ఇచ్చేసాను, తను అసలు ఎప్పుడు ఇబ్బంది పడకుండా నేను చూసుకుంటున్నాను, మీరు అలా అనకండి అని చెప్పి ఇంకా తనని రిక్వెస్ట్ చేస్తుందన్నమాట. ఇంకా అప్పుడే శృతి అంటుంది, అమ్మ నేను చెప్పాను కదా నాకు ఇక్కడ ఏం ప్రాబ్లం లేదని, నువ్వు ఎందుకు అలా అంటున్నావు? నేను రమ్మని చెప్పానా, నాకు ఇల్లు ఇవ్వమని చెప్పానా, లేదంటే వస్తా అని చెప్పానా? నేనేదో క్యాజువల్గా ఫోన్ చేసినప్పుడు నేను చెప్పాను అంతే ఇక్కడ జరిగిన విషయం, నువ్వు అంతకి తీసుకొచ్చి ఇక్కడ ఇంత పెద్ద సీన్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంకా శృతి కూడా అంటుందన్నమాట. ఇంకా శృతి వాళ్ళ అమ్మ మాటలకి బాలుకు చాలా కోపం వస్తుంది. అసలు మీకేం గతి లేదు, ఎందుకు ఇలా, మీకు అవసరమా, ఒక రూమ్ కూడా లేదు, మేడ పైన పడుకోవచ్చు కదా, నా కూతుర్ని మేడ పైన పడుకోబెడతారా అని చెప్పి ఇంకా చీప్గా మాట్లాడేసరికి దానికి ఇంకా సత్యంను కూడా చాలా చీప్గా మాట్లాడుతుందన్నమాట. ఇంకా బాలు అది తట్టుకోలేడు. మా నాన్నని నువ్వు చీపుగా మాట్లాడుతావా, అసలు నువ్వెవరు, చక్కగా మాట్లాడు, ఎక్కువగా మాట్లాడకు, నువ్వు బాగుండదు, మర్యాదగా ఉండదు అని చెప్పి ఇంకా తనని సీరియస్ అయి చేయలేపుతాడనమాట. ఇంకా అప్పుడే ఇంకా సత్యం కూడా ఏంటిరా ఏం చేస్తున్నావురా అని చెప్పేసి అనేసరికి ఇంకా శృతి వాళ్ళ అమ్మ అంటారు, ఏంటి బాలు మా అమ్మ ఇంటికి వస్తే మా అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వవా, చేయలేపుతావా, అసలు పెద్ద చిన్న ఏం తేడా లేదా నీకు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా శృతి వాళ్ళ అమ్మ కూడా అంటుంది, ఏంటి ఇదేనా నీ కొడుకుకు నేర్పించిన పద్ధతి, ఇంట్లోకి వచ్చిన వాళ్ళని ఒక పెద్ద చిన్న మర్యాద లేకుండా అసలు నా స్టేజ్ ఏంటి, నా లెవెల్ ఏంటి, మీ ఇంట్లోకి రావడమే నేను గొప్ప, అడుగు పెట్టడమే గొప్ప, అసలు అట్లాంటిది అసలు నా కూతురు ఉందని చెప్పి నేను వచ్చాను, అసలు ఇంత రెస్పెక్ట్ లేకుండా నన్ను కొడతాడా, కొట్టడానికి వస్తాడా అని చెప్పి ఇంకా తను చీపుగా ఇంకా మాట్లాడేసరికి సత్యం అది తట్టుకోలేక తనని ఏం అనలేక ఇంకా బాలుని అయితే కొట్టడం జరుగుతుందన్నమాట. బాలు దానికి చాలా బాధపడతాడు. ఇంకా ప్రభావతి కూడా చాలా షాక్ అయిపోతుందన్నమాట. శృతి, రవి అందరూ షాక్ అయిపోతారు. ఇంకా రోహిణికి అండ్ వచ్చేసి శృతి వాళ్ళ అమ్మకి ఇంకా మనోజ్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, బాగా కొట్టారా అని చెప్పేసి. ఇంకా మీనా మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మామయ్యని ఏమనలేక ఇంకా శృతి వాళ్ళ అమ్మని అంటుంది, ఏంటండి అసలు మీరు ఎందుకు వచ్చారు, మమ్మల్ని గొడవ పెట్టడానికి వచ్చారా? మేము హ్యాపీగా మేము పండగ చేసుకుంటున్నాము, మా పండగ వాతావరణాన్ని మీరు ఇంకా చిందర వందరగా చేశారు. అసలు నా భర్తని ఇంకా పండగ రోజు కొట్టించారు. అసలు మా మామయ్య ఎప్పుడు అసలు తన పైన చెయ్యి వెయ్యలేదు, నీ వల్ల ఈరోజు మా మామయ్య పండగ రోజు నా భర్త పైన చెయ్యి వేశారు. నీకు అవసరమా మా ఫ్యామిలీలోకి రావడము? నీ కూతురు ఇక్కడికి వచ్చింది, ఏమైనా ప్రాబ్లంగా ఉందా? ఉంటే నీ కూతురితో మాట్లాడు, కానీ వచ్చి మామయ్యతో మాట్లాడడం, మా ఇంట్లో వాళ్ళని కించపరచడం, మా కుటుంబం గురించి కించపరచడం, మా ఇల్లు గురించి కించపరచడం, నీకేం రైట్స్ ఉన్నాయి? ఉంటే నీ దగ్గర పెట్టుకో, అర్థమవుతుందా? నీ ఇల్లు అంత పెద్దగా ఉండొచ్చు, కానీ ఒక్కో రూమ్లో ఒక్కరు ఉండడానికి కూడా మనుషులు లేరు. కానీ మా ఇంట్లో ఇంత చిన్నగా ఉన్న మేము ఫ్యామిలీ కలయికతో మంచి హ్యాపీనెస్గా సంతోషంగా నవ్వుకుంటూ ఉన్నాము, ఎందుకు నీ ఆస్తి అని చెప్పి ఇంకా మీనా మాత్రం చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి చెంప పగలగొట్టే సమాధానం అయితే ఇస్తుంది. ఇంకా శృతి కూడా ఇంకా అది తట్టుకోలేక ఇంకా వాళ్ళ అమ్మను కూడా ఇంకా తిట్టి పడేస్తుందన్నమాట. ఏంటమ్మా మేము మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉన్న టైంలో వచ్చి మమ్మల్ని అంత డిస్టర్బ్ చేసి మూడ్ ఆఫ్ కరప్ట్ చేసావు, మామయ్యకి కోపం తెప్పించావు, బాలు పైన చెయ్యి లేపేలాగా చేసావు, ఎందుకు అసలు నువ్వు ఎందుకు వచ్చావు చెప్పు, వెళ్ళిపో, మాకు ఇల్లు లేదు, నేను వస్తానని చెప్పానా? మేము ఇక్కడ హ్యాపీగా సంతోషంగా ఉన్నాం, నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అమ్మా అని చెప్పి ఇంకా తననైతే కించపరిచినట్టు అవమానించినట్టు మాట్లాడేసరికి ఇంకా కోపంతో రెచ్చిపోయి ఇంకా ఓకే నేను వెళ్తాను అని చెప్పి అయితే ఇంకా సీరియస్గానైతే వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా బాలు మాత్రం చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా సత్య మాత్రం చాలా బాధపడతాడు. ఇంకా మీనా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏంటి, అసలు నా వల్లనే ఇల్లు అసలు ఇంత ప్రాబ్లం అవుతుంది, మా నాన్న నన్ను కొట్టేదాకా తీసుకొచ్చాను, నేను ఏమైనా తప్పు చేశానా, అసలు ఎందుకు కొట్టాడు నాన్న నన్ను, నాకు అర్థం కావట్లేదు, అసలు నేనే తప్పుగా మాట్లాడానా, మాట్లాడుంటాను, అందుకే నాన్న కోపం వచ్చింది, లేదంటే నాన్న కోప్పడేవాడా అని చెప్పి ఇంకా బాలు చాలా మంచి మనసుతో అర్థం చేసుకొని, ఇంకా సత్యం కూడా ఎట్లాంటోడో బాలుకి తెలుసు కాబట్టి ఇంకా బాలు మాత్రం ఇంకా సత్యం దగ్గరికి వెళ్ళి సారీ నాన్న, నీకు కోపం తెప్పించేటట్టు చేశాను, సారీ నాన్న అని చెప్పేసి అంటాడు. అనేసరికి సత్యం అది తట్టుకోలేక చాలా ఎమోషనల్ అయిపోయి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడనమాట. ఏంటిరా నేను కోపంలో నిన్ను అలా కొట్టినా కానీ నువ్వు అర్థం చేసుకొని వచ్చి నన్నే సారీ చెప్పమని చెప్తున్నావు, ఎంత గొప్ప మనసురా నీది, అసలు నీ మనసు ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నీ మంచి మనసు ఓకే, కానీ నీ కోపం, నీ ఆవేశం, నీ మాటల వలన నువ్వు అందరితో తిట్లు పడాల్సి వస్తుంది, నీ ఒక్కడికే కాదు కదా, ఎందుకు నువ్వు రేస్ అయ్యి ఎందుకు గొడవకు పోతావంటే, నాన్న నిన్ను ఎవరైనా అంటే నేను ఊరుకుంటానా చెప్పు, నన్ను ఎవరైనా ఓకే అన్నా సరే, కానీ నిన్నంటే మాత్రం నేను ఊరుకోను నాన్న, నేను ఎలా తట్టుకుంటాను చెప్పు, నాకు చాలా బాధగా ఉంది నాన్న, నేను అందుకే అన్నాను, ఆమె ఎవరు నాన్న మన నిన్ను కించపరచడానికి, నీవు ఎంత హ్యాపీగా సంతోషంగా ముగ్గురు కొడుకులు కోడలు హ్యాపీగా సంతోషంగా ఉండాలని చూస్తున్నావు, అందరినీ ఒకేలాగా చూస్తున్నావు అని చెప్పేసి అనేసరికి ఇంకా ప్రభావతి అయితే ఇంకా బాలుని ఇష్టం ఉన్నట్టుగా అంటుందన్నమాట. నీ వల్లే రా ఈ గొడవ అంతా, ఇంట్లో నుంచి వెళ్ళొచ్చు కదరా, ఏముందిరా ఈ ఇంట్లో, వెళ్ళొచ్చు కదరా, నీ వల్ల ఇంత గొడవ అవుతుంది, నీ వల్ల ఇంత మాకు పండగ చేసుకోవడానికి కూడా అసలు మొత్తం మూడ్ ఆఫ్ చేసావు అని చెప్పి ఇంకా ప్రభావతి బాలుని మీనని అయితే చాలా అవమానిస్తుంది. అప్పుడు సత్యం ప్రభావతిని కడిగి పడేస్తాడనమాట. ఏంటి నోరు ముయ్యి, ఎక్కువగా మాట్లాడావనుకో నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతావు, అర్థమవుతుందా? నీ ముగ్గురు పిల్లలు ఓకే, నువ్వు డబ్బున్న వాళ్ళని ఒకలాగా డబ్బు లేని వాళ్ళని ఒకలాగా చూడొద్దు, అర్థమవుతుందా ప్రభావతి? వాడు కూడా నీ కొడుకే, ఏం మాట్లాడుతున్నావు? నేను కొట్టాను వాణ్ణి, నువ్వు ఒక తల్లిలాగా దగ్గరికి తీయాలి, కానీ నేను కొట్టాను, నేను బాధ పెట్టాను, మళ్ళీ నువ్వు మాటలతో బాధ పెడుతున్నావు, అసలు నువ్వు తల్లివేనా, అసలు మారవా, ఎంత మూర్ఖురాలివి నువ్వు అని చెప్పి ఇక ప్రభావతిని కూడా తిట్టి కడిగి పడేస్తాడనమాట. ఇంకా బాలు మీనా మాత్రం చాలా ఎమోషనల్ అవ్వకుంటూ ఏడుస్తూ ఉంటారు. ఎందుకండి అవసరమా నువ్వు అలా మామయ్యకి కోపం వచ్చేటట్టు ఏ అని అనేసరికి ఇంకా బాలు అంటాడనమాట, ఏ చిల్లవు మీనా, మా నాన్ననే కదా నన్ను కొట్టింది, ఎందుకు అలా తనకి కోపం వచ్చింది కాబట్టి కొట్టాడు, ఓకే అదే ప్రభావతో లేకపోతే మనోజ్ గాడో అయితే నేను ఊరుకునేటోన్నా, వాళ్ళని పొట్టు పొట్టు కొట్టేదాన్ని, అసలు వాళ్ళెవరు మీనా మనల్ని వచ్చి అడగడానికి, మా నాన్నను అవమానించడానికి, మన ఇల్లు గురించి మాట్లాడడానికి తనకేం రైట్స్ ఉన్నాయో చెప్పు, ఉంటే ఏదైనా వాళ్ళ కూతురికి చేసుకోమని వాళ్ళ కూతురికి పెట్టుకోమని, కానీ వచ్చి మన ఫ్యామిలీ గురించి మా నాన్నని తక్కువ చేసి మాట్లాడితే నేను ఊరుకుంటానా అని చెప్పేసి ఇంకా బాలు మీనా డిస్కషన్ చేసుకుంటూ ఇది అన్నమాట జరిగింది. ఇంకా రేపటి ఎపిసోడ్ ఇది జరగబోతుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ఇంకా ప్రతి ఒక్క అప్డేట్ మీ ముందుకు తెచ్చేస్తాను నేను. ఇంకా ఈరోజు రేపు ఎల్లుండి ఎపిసోడ్స్ కూడా మీ ముందుకు నేను తెచ్చేస్తాను. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్తో మీ ముందుకు వస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. మీరు వీడియోని చూసి ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.